కూకట్పల్లి ఆల్విన్ కాలనీ ఎల్లమ్మ బండలో వర్షానికి కొండ చిలువ కలకలం రేపింది. దీంతో కాలనీవాసులు భయాందోళనకు గురయ్యారు. స్థానికులు స్నేక్ క్యాచర్ టీంకు ఫోన్ చేయగా వారు చాలాసేపు కష్టించి కొండ చిలువను బంధించి తీసుకెళ్లారు. అప్పటి వరకు బిక్కు బిక్కుమంటూ గడిపిన ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. పట్టణంలోకి కొండ చిలువ రావడం ఏంటని పలువురు ఆశ్చర్యానికి వ్యక్తం అయ్యారు.
తాడు కట్టు. ఒకసారి ఆగండి. తల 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 పట్టుకోండి ఆయన.
ఆగండి, తల వచ్చింది, ఆగండి ఆగండి ఆగండి.
ఆయన తోక పట్టుకోండి. తోక జారుకొని పట్టుకోండి అన్న.
మూతలు టైప్, మూతలు టైప్.
ఆయన తల పట్టుకున్న వరకు ఆగండి ఒకసారి.
అది బ్యాగ్ ఇవ్వాలా? అదే బ్యాగ్ ఇవ్వాలంటారా? లాస్ట్ ఉందా బ్యాగ్?
అలా నల్ల సంచి ఉంది, తాడు కట్ట జారుతుంది అన్న, జారుతుంది, పట్టుకొని వెళ్ళిపోతుంది కిందకి.
తీసి తీసి
అన్న కర్ర కింద నుంచి ఉంది అన్న, అది ఒకసారి ఆగండి. వదలమంటారా?
వదలా?
ఆగండి ఆగండి
ఆగండి ఆగండి
ఆగండి ఆగండి
ఆగండి ఆగండి.
అదే అన్న అనే
మీకు అయిపోతుంది.
మీరే తీసేసుకోండి.
స్టిక్ అన్న.